మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. నిర్గమకాండము 1:11-12 వచనాలు. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయు పీతోము రామశేషను పట్టణములను కట్టిరి. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. మోషే సుఖోపవాస దినములని దైవజనులు చెప్పినటువంటి మాటను బట్టి బైబిల్ మిషన్ వారు చేసేటటువంటి ఈ యొక్క ప్రార్థన కార్యక్రమాలు నాయన, ఈ ప్రార్థన కార్యక్రమాలు వరాలు పొందుటకు, మేఘం ఎక్కుటకు అని మాకు దైవజనులు చెప్పినటువంటి మాటను బట్టి ఈ రోజులు మేము ధ్యానం చేస్తూ ఉంటాము. తండ్రి, నీకు వందనాలు. కనుక మీరు మాకు తోడయ్యుండి 40 దినాల్లో ఏ విధంగా మేము మిమ్మల్ని ఎదుర్కొనవలసి ఉన్నదో ఆ యొక్క పరిస్థితులు మాకు తెలియచేసి మమ్మల్ని నిండైన మెండైన దీవెనలతో నింపి నడిపించుకుని మహిమ పొందుమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మోషే వేయించిన గుడారా మునుపోలినది వేసెదవా, మోషే వేయించిన గుడారా మునుపోలినది వేసెదవా, మోషేతో మాట్లాడిన విధముగా, మోషేతో మాట్లాడిన విధముగా మోదముతో నీతో మాట్లాడేదా, మోదముతో నీతో మాట్లాడేదా, మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. దేవుని నామమున స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. మనం ముందుగా మరి తెలియచేసిన ప్రకారంగా స్తుతులు చేసుకుందాము. కొన్ని స్తుతులు చేసుకోవడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశము పరిశుద్ధ గ్రంథములో నుంచి దేవుని యొక్క లక్షణాల గురించి మనము తెలుసుకునేటటువంటి స్తుతులు ఇవి. ఇశ్రాయేలు చేశారు ఈ స్తుతులు. ఏమనంటే నిర్గమకాండంలోని కొన్ని అధ్యాయాల్లోని మాటలు.
నా బలమా నీకే స్తుతులు స్తోత్రములు. నా గానమా నీకే స్తుతులు స్తోత్రములు. నాకు రక్షణ నీకే స్తుతులు స్తోత్రములు. నా దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నా పితరుల దేవా నీకే స్తుతులు స్తోత్రములు. యుద్ధశూరుడా నీకే స్తుతులు స్తోత్రములు. యెహోవా నీకే స్తుతులు స్తోత్రములు. ఫరో రథములను అతని సేనను సముద్రములో పడద్రోసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ మీదికి లేచు వారిని అణిచివేయుదునని సెలవిచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. కోపాగ్నిని రగులు చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. చెత్తవలే శత్రువులను దహించి వేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వేలుపులలో నీ వంటివాడెవడు లేడు గనక నీకే స్తుతులు స్తోత్రములు. పరిశుద్ధతను బట్టి మహనీయుడా నీకే స్తుతులు స్తోత్రములు. స్తుతి కీర్తన బట్టి పూజ్యుడా నీకే స్తుతులు స్తోత్రములు. అద్భుతములు చేయుటలో సాటిలేని వాడా నీకే స్తుతులు స్తోత్రములు. నీ దక్షిణహస్తము చాపిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ కృపచేత తోడుకొని పోయిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ పరిశుద్ధాలయమునకు నడిపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీవు స్థాపించిన పరిశుద్ధాలయమందు నిలువబెట్టు తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నిరంతరమును ఏలువాడా నీకే స్తుతులు స్తోత్రములు. మారా నీటిని మధురముగా మార్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సణిగిన సణుగులను వినిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మేఘములో నీ మహిమను కనుపరుచుచున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. తినుటకు మన్నాను ఆహారముగా ఇచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. త్రాగుటకు బండ నుండి నీటిని రప్పించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అమాలేకుల మీద జయమిచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యెహోవా నిస్సి నీకే స్తుతులు స్తోత్రములు. యెహోవా సహాయమా నీకే స్తుతులు స్తోత్రములు. ధ్వజముగా నిలబడిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సహాయముగా నిలబడిన ఎలియేజరు నీకే స్తుతులు స్తోత్రములు. సమస్త దేవతల కంటే గొప్పవాడా నీకే స్తుతులు స్తోత్రములు. గద్దరెక్కల మీద మోసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సమస్త దేశములలో నాకు స్వకీయ సంపాద్య మగుదురు అన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సమస్త భూమియు నాదే అన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగా ఉందురన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పరిశుద్ధమైన జనముగా ఉందురన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సినాయి పర్వతం చుట్టూ ప్రజలకు మేర ఏర్పాటు చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మేర ఏర్పాటు చేయమన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. కంఠస్వరముతో మోషేకు ఉత్తరమిచ్చుచున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఆజ్ఞలన్నీ వివరించి చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ దేవుడైన యెహోవాను నేనే అని ఆజ్ఞ ఇచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదని ఆజ్ఞాపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకున్న మన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ తండ్రిని నీ తల్లిని సన్మానించమని ఆజ్ఞాపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నరహత్య చేయకూడదని ఆజ్ఞాపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వ్యభిచరింపకూడదని ఆజ్ఞ ఇచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. దొంగిలకూడదని ఆజ్ఞాపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలుకకూడదని ఆజ్ఞాపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదని ఆజ్ఞాపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ పొరుగువాని దగు దేనినైనా ఆశింపకూడదని ఆజ్ఞ ఇచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. న్యాయ విధులు నియమించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. తండ్రిని తల్లిని కొట్టువాడు మరణశిక్ష నొందునన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. గొర్రెకు ప్రతిగా 4 గొర్రెలను ఇయ్యవలన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. శకునము చెప్పు దానిని బ్రతకనీయకూడదని తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పరదేశిని విసిగించవద్దు బాధింపవద్దన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. విధవరాల్ని బాధ పెట్టకూడదన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. దిక్కులేని పిల్లల్ని బాధ పెట్టకూడదన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వారు మొర్రపెట్టిన ఎడ్ల నిశ్చయముగా వారి మొరను విందునన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. దయగల తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నాకు మొర్రపెట్టిన ఎడ్ల విందునన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. దేవుని నిందింపకూడదన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ప్రజలలోని అధికారిని శపింపకూడదన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మొదటి సస్య ద్రవ్యములను అర్పింప తడవు చేయకూడదన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. కుమారులలో జ్యేష్ఠుని నాకు అర్పింపవలనన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. లేని వార్తను పుట్టింపకూడదన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అన్యాయపు సాక్ష్యం పలుకకూడదన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అబద్ధమునకు దూరముగా ఉండమన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. లంచము తీసుకొనకూడదని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నా సన్నిధిని ఎవడును వట్టి చేతులతో కనబడకూడదన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. తొలి పంట యొక్క కోత పండుగను ఆచరింపవలన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సంవత్సరాంతమందు ఫలసంగ్రహపు పండుగ ఆచరింపవలన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ దేవుడని యెహోవానే సేవింపవలనన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అప్పుడు నీ ఆహారమును పానమును దీవించుదనని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ మధ్య నుండి రోగమును తొలగించుదనని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలు దేవా నీకే స్తుతులు స్తోత్రములు. దహించగ్ని వలె మహిమలో కనబడిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలం నిర్మింపవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. తుమ్మకర్రతో మందసం చేయవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మేలిం బంగారుతో కరుణాపీఠం చేయవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. తుమ్మకర్రతో సన్నిధి రొట్టెల బలం చేయమన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మేలిం బంగారుతో దీపవృక్షం చేయమన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. 10 తెరలతో ఒక మందిరమును చేయవలనన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నేలతో రక్తవర్ణములు గల ఒక అడ్డతెరను చేయవలనని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. తుమ్మకర్రతో బలిపీఠమును చేయవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. బలిపీఠమునకు ఇత్తడి రేకు పొదిగించవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మందిరమునకు ఆవరణము ఏర్పాటు చేయమన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవ నూనె తేవాలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సన్నిధిని దాని సవరింపవలనన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములు కుట్టవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. చిత్రకారుని పనిగా న్యాయ విధాన పథకం చేయవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. న్యాయ విధాన పథకంలో ఊరీము తుమ్మీము అను వాటిని ఉంచవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అహరోను కుమారులు నీకు యాజకులుగున్నట్లు ప్రతిష్ఠించు కార్యమును చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. తుమ్మకర్రతో ధూపవేదికను చేయమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ప్రతివాడు తన ప్రాణ పరిక్రయధనం ఇచ్చుకొనవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. కాళ్ళు కడుక్కున్నట్టుకు ఇత్తడితో గంగాళమును చేయవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ప్రతిష్టాభిషేక తైలమును చేయవలనని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పరిమళ ధూపద్రవ్యమును చేయవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. బెసలేలును అహోలీయాబును పనులకై పిలిచిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. విశ్రాంతి దినములను ఆచరింపవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలులో అది నిత్య నిబంధనగా ఆచరింపవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. 6 దినములు భూమి ఆకాశం సృజించిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. 7వ దినములు పనిమాని విశ్రమించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. దేవుని వ్రేలుతో వ్రాయబడిన శాసనములు గల 2 రాతి పలకలను మోషేకిచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఆ పలకలు చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఆ పలకల మీద చెక్కబడిన చేవ్రాత రాసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నా సన్నిధి నీకు తోడుగా వచ్చునని చెప్పిన మోషేతో చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మంచితనమంతయు కనపరుచుదునని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యెహోవా అను నామమును ప్రకటించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యేసునామమును అంగీకరించమని అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని నామమునకు స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. ఎందుకంటే ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా స్తుతులు మరి ఏరి రాసి ప్రింట్ చేయించినటువంటి మాటలు అవి దేవుని యొక్క గుణగణాలు, ఆయన యొక్క బల ప్రభావములు, ఆయన భూమి పుట్టింది మొదలుకొని ఏమేమైతే చేశారో అనేటువంటి విషయాలన్నీ కూడా క్రోడీకరించి స్తుతులుగా కూర్చున్నటువంటి మాటలని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఆ మాటలు మనం విని దానిని ప్రస్తుతించుట ద్వారా, ఆయన యొక్క మాటలు మన నోటితో పలుకు ద్వారా మనకు దీవెనలని వాక్యములో రాయబడి ఉంది కాబట్టి అలాగా దేవునిని మనం కొనియాడుతూ ఉన్నాము. కనుక ఈ మోషే సుఖోపవాస కాలములలో అడుగు పెడుతున్నటువంటి మనకు దేవుడిచ్చినటువంటి గొప్ప వర్తమానము ఇది. దైవజనులు మనకు ఉపదేశించినటువంటి ఉపదేశము. ఈ ఉపదేశమును గురించి మనము తెలుసుకోవలసినటువంటి మాటలు ఏంటంటే, సుఖోపవాసములు అన్నారు. ఎన్నో ఉపవాసములు ఉన్నాయి. కఠినోపవాసం ఉంది, జలోపవాసం ఉంది, ఫలోపవాసం ఉంది. అంటే జలోపవాసం అంటే నీళ్లు తాగి, కఠినోపవాసం అంటే ఏం తినకుండా తాగకుండా నీళ్లు తాగి ఉండే జలోపవాసం. ఫలోపవాసం పళ్ళు తిని, ఉండేటటువంటి ఉపవాసం. అలాగే రసోపవాసం అంటే రసము తీసుకుని తాగేటటువంటి ఉండేటటువంటి ఉపవాసము. అలాగే మరి ఇంకా ఏదైనా కొంచెం అల్పాహారం తీసుకుని చేసేటటువంటి ఉపవాసము. ఇలాగా ఉపవాసాలు కొన్ని రకాలైనటువంటి మరి ఉపవాసాలు ఉన్నాయి. ఇప్పుడైతే దైవజనులు దేవదాసయ్య గారు ఏం చెప్పారంటే, యేసయ్య చేసినటువంటి ఉపవాసం వలె మనం చేయడానికి వీల్లేదు. ఎందుకంటే అది దేవుడు చేసినటువంటి ఉపవాసము. అలా దేవుడు చెప్పకపోతే మనం చేస్తే కనుక మతి చాంచల్యం కలుగుతుంది. కనుక సుఖోపవాసం అంటే మధ్యాహ్నము 3 గంటల లోపు వరకు కూడా మనం ఏమైనా తినొచ్చు. 3 గంటలు దాటిన తర్వాత ఇంకేమీ కూడా తినకుండా తాగకుండా రాత్రి 10 అయ్యే వరకు ఉండి 10 అయిన తర్వాత తింటే తినొచ్చు, లేకపోతే అలహారం కానీ మామూలు భోజనం కానీ చెయ్యొచ్చు. ఈ విధముగా మరి ఉపవాసము అనుకుంటూ ఒక పూట చేసేటటువంటి 3 గంటల నుంచి 10 గంటల వరకు ఉండడం అనేటి 7 గంటల ఉపవాసం జరుగుతుంది. కనుక 7 గంటల ఉపవాసం సుఖోపవాసం అన్నారు. ఉండగలిగే వారు ఈ విధంగా చెయ్యొచ్చు. మరి ఇంకా ఉండగలిగేవారు 10 దాటిన తర్వాత తినకుండా మర్నాడు తినేటటువంటి వ్యవస్థ కూడా ఉంది. కనుక ఈ విషయము దైవజన దేవదాసయ్య గారు చెప్పినటువంటి మాట కనుక ఇది చేసిన ద్వారా 40 దినాలు ఉపవాసం చేస్తే ప్రయోజనం ఏంటి అనుకునేటువంటి పరిస్థితి మనకు ఒక క్వశ్చన్ వస్తుంది. ఎందుకమ్మా చెయ్యాలి, చేస్తే గంట ఏంటంట అనేటువంటి మాటలు కూడా మనల్ని అడుగుతూ ఉంటారు. కనుక ప్రభు చేసినటువంటిది చేసిన ఉపవాసం కాదు ఇది. అందుకే ఏమన్నారంటే దీన్ని సుఖోపవాసం అన్నారు. సుఖముగా ఉపవాసం చేసినట్టు ఉంటుంది, మరి దేవుని సమీపంలో ఉన్నట్టు కూడా ఉంటుంది. కనుక అయితే ఏ ఉపవాసం అయినప్పుడు కూడా ప్రార్థన మీదే ఆధారపడి ఉందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఉపవాసం ఏమో 7 గంటల ఉపవాసం, 3 గంటల ప్రార్థన. ఈ 3 గంటల ప్రార్థన 7 to మరి 10 వరకు కూడా ఉండేటటువంటి పరిస్థితి. కనుక దేవుడు మనకు తెలియజేసినటువంటి దైవజనులు చెప్పినటువంటి మాటను బట్టి మనం ఈ ఉపవాసాలు చేస్తూ ఉన్నాం. జూలై మరి 1వ తారీఖు నుంచి ఆగస్టు 9వ తారీఖు వరకు కూడా 40 దినాలు. ఈ 40 దినాలు కూడా మనము ఉపవాసం చేస్తాము. ఈ రకమైనటువంటి మరి పాలసీతో మనం చేస్తూ ఉంటాము. కనుక దేవుడు యేసుప్రభు చేసినట్టు ఉపవాసాలు చేస్తే కనుక మనం అది చేయమని చెప్పి దేవుడు దేవదాసయ్య గారి ద్వారా మనం తెలియచేయలేదు. కనుక అలాంటి ఉపవాసాలు మనకి ఒకవేళ చేస్తే చేశారేమో ఎవరైనాను, మన సంఘంలో కూడా చాలామంది చేశారు. అది ఒక 10-15 మంది వరకు కూడా మన యొక్క సంఘంలో ఉపవాసం చేశారు. ఎలాగా మరి ఏమీ తాగకుండా ఏమీ తినకుండా ఉండేటటువంటి పరిస్థితి కూడా చేశారు. కనుక ఒకవేళ నీరసం వస్తుందనేటప్పుడు ద్రాక్షరసము ప్రభు సంస్కారం ఇచ్చేటప్పుడు తీసుకునే ద్రాక్షరసము అది కలుపుకుని తాగి చేసినటువంటి ఉపవాసాలు కూడా ఉన్నాయి మన సంఘంలో. అది గొప్ప ఆశీర్వాదము. కనుక ఉపవాసం అంటే ఏంటంటే ఆహారం లేకుండా ఉండడం అనేది అర్థము.
మంచినీళ్ళు కూడా తీసుకోకుండా ఉండేటటువంటిది. ఇంకోటి ఏంటి తెలుసా, మానవులతో కూడా సహవాసం చేయకూడదు ఉపవాసం ఉంటే కనుక. దేవునితోనే సహవాసం చేయాలి తప్ప మానవులతో ఇంకెవరితోటి కూడా సహవాసం చేయడానికి వీలు లేదు. అలాంటి ఉపవాసం అన్నమాట. అయితే ఇలాంటి ఉపవాసం అందరికీ కుదురుతుందా? మనకి కుదురుతుందా? పోనీ ఎవరికైనా కుదురుతుందా? మనకి కుదురుతుందా? కుదిరించుకోలేం కదా. కనుక ఆహారం తినకుండా ఉండాలి, మంచినీళ్ళు తాగకుండా ఉండాలి, ఏ మానవుడితో కూడా మనం సహవాసం చేయటానికి వీలు లేదు. అలాంటి ఉపవాసం కుదిరితే కనుక చాలా గ్రేటే, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుతాము. అయితే అలాగే మనం ఏం చేయాలంటే మనకు అనుకూలమైనటువంటి ఉపవాసముగా దేవుని యొక్క సన్నిధిలో మనం ఉండడానికి ఒక నియమము, ఒక కట్టడ మనం నియమించుకున్నాం కాబట్టి ఆ కట్టడను బట్టి మనం దేవుని యొక్క సన్నిధిలోనికి రావడానికి వీలవుతుంది. ఒక క్రమమును ఏర్పాటు చేసుకునేటటువంటి పరిస్థితి. అలాగే మనము చేసేటటువంటి ఉపవాసము ఏంటంటే విసర్జనోపవాసము అన్నారు. ఇదొక రకమైనటువంటి ఉపవాసము. ఏంటంటే విసర్జన ఉపవాసము అంటే మన చుట్టూ తిరిగేటువంటి కుక్క, పిల్లి, ఈ మొదలు పిశాచి, ఈ దండంతా తట్టు కూడా చూడకుండా చేసినటువంటి ఉపవాసం విసర్జన ఉపవాసం. అంటే కళ్ళకు గంతలు కట్టుకుని ఉండాలన్నమాట. 40 రోజులు అలాగ ఉండగలుగుతామా? మాట్లాడకుండా ఉండగలుగుతాం, భోజనం చేయకుండా ఉండగలుగుతాం, కానీ సహవాసం చేయకుండా ఉండగలుగుతాం. కానీ కళ్ళకు గంతలు కట్టుకుని పిల్లిని కుక్కను కూడా చూడకుండా, దేన్ని కూడా చూడకుండా ఉండాలంటే మరి మన విసర్జన. కానీ పిశాచిని వదిలించుకోవడానికి ఎలాంటి ఉపవాసం చేయాలన్నమాట. పిశాచి దండు తట్టు చూడకుండా చేసేటటువంటి ఉపవాసం అవసరమైంది. అంటే పిల్లి, కుక్క వీటిని కూడా చూడకుండా, పిశాచి వైపు కూడా మన తలంపు వెళ్లకుండా ఉండేటటువంటిది విసర్జనోపవాసము. అంటే విసర్జించాలన్నమాట, అవి లేకుండా చేసుకోవాలనేటటువంటి ఒక మాట దేవుడు మనకు తెలియజేస్తున్నారు. అలాగే పరలోకపు తలంపు కలిగి తండ్రి తట్టు చూసే ఉపవాసం. ఇప్పుడు మనం చేసే ఉపవాసం ఎంత గొప్ప ఉపవాసం, విసర్జనోపవాసం. విసర్జించవలసిన వాటిని విసర్జించాలి, మరి తండ్రి తట్టే చూడాలి కాబట్టి తండ్రి దేవుని వైపు మనం చూసేటటువంటి ఉపవాసము. ఈ 5 లక్షణాలు కలిగినటువంటి ప్రార్థనకి ఉపవాస ప్రార్థన అని పేరు. ఈ 40 దినాలు కూడా నిష్ఠ కలిగి జీవించాలి. ఈ నిష్ఠ కనుక మరి సృష్టి చేయలేని కార్యం నిష్ఠ చేస్తుంది అంటారు లోకస్తులు. కనుక నిష్ఠగా ఉంటే ఏ పనైనా మనం చక్కబెట్టుకోవడానికి అవకాశం కలుగుతుందని. కనుక ఇది ఉపవాస ప్రార్థన. ఈ 40 దినాలు కూడా నిష్ఠ కలిగి జీవించాలి. మనల్ని మనము తగ్గించుకోవాలి. మనల్ని మనము తగ్గింపు జీవితంతో ఉండాలి. వినయము విధేయతతో తగ్గింపు జీవితంతో ఉండాలి. ఇలాంటి నిష్ఠ కలిగినటువంటి సన్నిధి మరి కలిగి ఉండాలి. అయితే ఆ నిష్ఠ కలిగినటువంటి సన్నిధి ఎవరికి కుదురుతుందట? సాధు సుందర్ సింగ్ గారికే కుదరలేదట ఆయనకి. మనకి ఎట్లు కుదిరితే సాధు సుందర్ సింగ్ గారు అలాగే ఉండాలనుకున్నారట. కానీ విసర్జనోపవాసం అంటే కుక్క, నక్క, పిల్లి వాటి వైపు చూడకుండా, పిశాచి వైపు చూడకుండా ఇంకా దేవుని వైపే చూస్తూ ఉండేటటువంటి ఉపవాసం అది ఎవరికి కూడా సాధ్యం కాదన్నారు. సుందర్ సింగ్ గారే కాదన్నారు. మనకి ఎలా కుదురుతుంది? అయితే ప్రభు బయలుపరిస్తే కనుక పర్వాలేదు, నువ్వు ఇలా చెయ్యమ్మా అని నీకు నేను చెప్తున్నానని దేవుడు కనుక మనతో చెప్తే అప్పుడు మనం చెయ్యొచ్చు. అది దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసం, ఆయన కోరుకున్నాడు కాబట్టి. అలాగా మనకు దేవుడు చెప్పకపోతే కనుక ప్రమాదం. అలాగే ప్రవక్తలకు బయలుపరిచిన విషయము దేవుడు బయలుపరుస్తున్నాడు. బైబిల్ మిషన్ బయలుపరచమని దేవుడు నాకు చెప్పలేదు, కానీ దేవుడే బయలుపరచాడు. నీకు బైబిల్ మిషన్ బయలుపరచు అని చెప్పలేదు, కానీ ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు అక్షరాలు చూపించారు. కనుక ఆ ప్రభువే స్వయముగా అక్షరాలు చూపించి బయలుపరచమని చెప్పారు కాబట్టి బైబిల్ మిషన్ బయలుపరచడానికి వీలయ్యింది. అలాగే రాత్రి 7 గంటల నుంచి 10 గంటల వరకు ఉపవాసం చేసిన తర్వాత భోజనం చేయవచ్చునని కూడా ప్రభు బయలుపరిచారట. కనుక 10 గంటల తర్వాత భోజనం చేయటం అన్నమాట. ఇది దేవుడు బయలుపరిచినటువంటి పరిస్థితి. కనుక ఇటువంటి ఉపవాసం 40 దినములే కాదు, రాకడ వరకు కూడా మనం చెయ్యొచ్చంట. అంతే కదా, ఒంటిపూట భోజనం చేస్తూ మరి ఉండేటువంటి వాళ్ళు ఎంతమంది లేరు ఒంటిపూట భోజనం చేసేవారు. కనుక ఇలాంటి మనకి వీలైనటువంటి ఉపవాసం 40 రోజులే కాదు, రాకడ వరకు కూడా ఒంటిపూట భోజనం చేస్తూ, ఒంటిపూట ఉపవాసం చేస్తూ, దేవుని యొక్క సహవాసం చేస్తూ మనం ప్రభావం సంపాదించుకోవడానికి, శక్తి పొందడానికి ఇలాంటి కార్యక్రమాలు దేవుడు మనకి ఇస్తూ ఉన్నారు. అలాగే ప్రతిదినము 3 గంటల ప్రార్థనలో ఉంటే మహిమ వస్తుంది మనకి. 7 గంటల ఉపవాసం అని చెప్పాను కదా, 3 గంటల నుంచి రాత్రి 7 గంటల 10 గంటల వరకును 3 గంటలే ప్రార్థన చేస్తూ ఉన్నాం. కనుక 7 గంటల ఉపవాసం, 3 గంటల ప్రార్థన, ఇది గొప్ప శక్తిని మనకి ఇస్తుంది, మహిమ కలుగుతుందని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన మోషే సుఖోపవాసాల్లో మనం పాలు పొందాలి అంటే గనక ఈ విషయాలు మనం మనసులో పెట్టుకున్నప్పుడు మనకి ఒక రకమైనటువంటి బలం కలుగుతుంది, శక్తి కలుగుతుందని అర్థం చేసుకుందాం. కనుక ఒకే ఒక గంట ప్రార్థన చేసి మహిమ రమ్మంటే వస్తుందా? రాదు. గనక ప్రార్థించామని సంతృష్టి పడవచ్చు, కానీ మహిమ తగ్గుతుంది. ఒకవేళ ఒక గంట ప్రార్థించిన ఈ 5 ఖచ్చితంగా ఉండాలి. ఈ 5ంటిని అభ్యాసం చేసుకుని మనసుకు తృప్తి కలిగించేటటువంటి ప్రార్థన మనం చెయ్యాలి. మనసు తృప్తి కలిగించేటటువంటి ఉపవాసం మనం చెయ్యాలని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ఈ ఉపవాసం కూడా ఎలా చేయకూడదంటే నామకార్థముగా చేయడానికి వీలు లేదు. జాగ్రత్తగా చేస్తే మనసుకు నెమ్మది కలుగుతుంది. కనుక నెమ్మది లేనిటువంటి ప్రార్థన మనం చేయడానికి వీల్లేదు. నెమ్మది కలిగించుకోవాలి. నామకార్థ ప్రార్థన చేయకూడదు, నామకార్థ ఉపవాసం చేయకూడదు. మనం అనుకుని ప్రభు మీద ఆనుకుని మనం అనుకోవాలి, ఆనుకునేదేమో ప్రభు మీద ఆనుకోవాలి. అప్పుడు ఈ ఉపవాసం చేసుకోవడానికి మనకు అవకాశం కలుగుతుంది. ఉపవాసం ద్వారా మనకు మేలు కలుగుతుంది. కనుక మనము మనసులో ఒక ఆశ ఉంది, చెయ్యాలనేటువంటి ఆశ, కోరిక కూడా ఉంది. ఆశ కోరిక నామకార్థంగా ఉందా? ఇవి నామకార్థంగా ఉంటే కనుక దీవెన లేదు మనకి. కనుక ఉపవాసం నామకార్థమై ఉండవచ్చు, కానీ ఆశ కోరిక నామకార్థంగా ఉండొద్దు. ఎందుకంటే మరి ఉపవాస ప్రార్థన గదిలోనికి మనం ఆశ లేకుండా రావడానికి వీల్లేదు. ఆశపడి దేవుని యొక్క గదిలోనికి మనం రావాలి, సన్నిధి గదిలోనికి రావాలి, ఉపవాస ప్రార్థన చేసే స్థలానికి మనం రావాలి. కనుక ఇది మనము చాలా ముఖ్యమైనటువంటి తలంపు పెట్టుకోవలసినటువంటి వారమైన ఆషామాషిగా కాదు తీసుకోవడానికి కాదు. మనం దేవుని దగ్గర ఒప్పుకొని ఎలా చేయాలనుకుంటున్నామో మన ఆశను బట్టి దేవునికి చెప్తే ఆయన మనకు సహాయం చేస్తారు. పడిపోకుండా ఉండడానికి ఒక రకమైనటువంటి ధైర్యం దేవుడు మనకు కలిగిస్తారని మనము అర్థం చేసుకుందాం. కనుక మరి ఇక్కడ మనం చూసినట్లయితే మరి పనిని బట్టి అర్జెంటుని బట్టి ఆచారంగా వీల్లేదు. పనులున్నాయని కొంచెం కొంచెం చేసి బయటికి వెళ్ళిపోవడానికి వీల్లేదు. కనుక ఇంకా అర్జెంట్ పని మీద ఉన్నాము, ఇంకా ఏదో ముఖ్యమైన పని మీద ఉన్నాము అని మనం మొదలు పెట్టేసేసి తర్వాత ఆచారంగా చేస్తే కుదరదు, ఆత్మీయంగానే చెయ్యాలి. అలాంటప్పుడే మనం దీన్ని నిర్ణయించుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక దీన్ని బట్టి మనం చేస్తే కనుక మరి ఫలితము ఆచరణ బట్టి ఉండదు, కానీ ఆశను బట్టే ఉంటుంది. నీలో ఆశ ఎంతగా ఉందో ఆశను చూస్తానన్నాడు తప్ప మనలో ఏమిటువంటి దాన్ని కూడా ఆయన చూడడం. ఆశ ఉండే ప్రాణానికి తృప్తి చేస్తానన్నారు కాబట్టి. కనుక ఫలితము ఆచారమును బట్టి ఉండదు, కానీ ఆశను బట్టి ఉంటుంది. ప్రభుకి ఆశ ఆచారము ఉన్నది కాబట్టి రెండునూ లీనమైపోయినవి. కనుకే అందరూ ఆయనకు మరి 40 రోజులు కూడా ఆయనకు ఆకలి అవ్వలేదు, దప్పిక అవ్వలేదు. ఎందుకంటే తండ్రి అయిన దేవునితో కుమారుడు కలిసిపోయాడు. కనుక వాళ్ళిద్దరూ కూడా సహవాసం చేసి సంభాషించుకుంటూ ఉంటే లోకంలో ఉండేటువంటి ఆకలి కానీ దప్పిక కానీ వారి దగ్గరికి చేరలేదు. కనుక మన మనసు ఎప్పుడు కూడా మరి ప్రభు మీద లగ్నమై ఉంటే, ప్రార్థన మీద లగ్నమై ఉంటే మనకి ఈ లోకం యొక్క ఆకలి జ్ఞాపకానికి రాదు, దప్పిక కూడా జ్ఞాపకానికి రాదు. కనుక ఆశ ఉండాలి, ఆచారము ఉండాలి. ఆచారం అంటే ఏంటి? ఒక క్రమం అని అర్థం. ఆచారం అంటే ఇంకా అది నామకార్థం అని కాదు, అది ఒక అలవాటుగా మనం పెట్టుకుని ప్రార్థన అనేటటువంటిది ఒక క్రమమైనటువంటి పద్ధతిలో పెట్టుకుని మనం ప్రార్థన ఉపవాసం చేయటానికి అవకాశం కలుగుతుంది. కనుక మరి ప్రభు 40 దినాలు ఉపవాసం ఉన్నారు అంటే కనుక ఆయనకి ఏం లేదు, ఆకలి వేయలేదు, దప్పికే లేదు, నిద్ర రాలేదు, పిశాచి యొక్క కోత కూడా వినబడలేదు. మరి అది అరణ్యంలో చేశారట. అరణ్యంలో చేసినప్పుడు క్రూర మృగాల యొక్క, జంతువుల యొక్క ఆ యొక్క శబ్దాలు కూడా ఆయనకి ఆటంకం కలిగించలేదు. కనుక తండ్రి వైపు చూడడం తప్ప ఇంకే ఆశ కూడా ఆయన దగ్గర లేదు. తండ్రిని చూస్తూనే ఉన్నారు కనుక ఇవేవి కూడా ఒకవేళ వచ్చాయేమో, అరిచాయేమో, గీ పెట్టాయేమో, ఆయన దీక్షను పాడు చేయాలని అవి ఎంతైనా ప్రయత్నం చేస్తాయి. కానీ ఈయన యొక్క దృష్టి ఏ మాత్రం కూడా ప్రభు మీద మరలించలేదు కనుక అవేవి కూడా చేయలేకపోయాయి అని మనం అర్థం చేసుకోవాలి. కనుక ఆ సమయంలో ఆకలి వేస్తే అది ఉపవాస ప్రార్థన కాదు, తలంపు వచ్చినప్పుడు కూడా ఉపవాసం కాదు. అందుకే ఉపవాస దీక్ష పోతుంది కనుక సాతాను ఏం చేస్తుందో తెలుసు, లేనిపోనివి తెచ్చి పెడతా ఉంటుంది. మనం గదిలో కూర్చుని ప్రార్థన చేసుకుందామంటే అక్కడ ఆవకాయ కలిపినటువంటి అన్నం యొక్క వాసన, లేకపోతే మసాలా పెట్టి వండినటువంటి మటను, లేకపోతే చికెను, ఆ కూర వాసన, లేకపోతే పిండి వంటల యొక్క వాసనలో అవి వచ్చి ఏం చేస్తాయి, మనసు అలాగా ఆ వాసనల వైపు తట్టు తిరుగుతుంది అనమాట. అది కూడా ఉపవాసం పాడైపోయినట్లే. అవి వచ్చినప్పుడు కూడా కంట్రోల్గా ఉండాలట మన మనసు. ఎన్ని వాసనలు వచ్చినప్పుడు కూడా అమ్మో ఎంత సువాసన, ఎంత ఘాటైనటువంటి వాసన, ఎంత రుచికరమైనటువంటి వాసన వస్తుందా అని అనుకుంటే చాలు ఉపవాసం యొక్క ప్రభావం పోతుంది కనుక. మరి సాతాను లేనిపోని అన్ని కూడా తెచ్చిపెట్టి మనల్ని దృష్టి మరలించడానికి ఎన్నైనా ప్రయత్నాలు చేస్తుంది. అది ఎన్ని రకాల ప్రయత్నాలు చేసి మనల్ని దీక్ష నుంచి బయటకు తెప్పించేయలేనటువంటి పరిస్థితి చేస్తూ ఉంటుంది. అందుకే మనం చేయవలసినటువంటి పని ఏంటంటే ఒగ్గబట్టుకుని ఉండాలంట. ఒగ్గబట్టుకుని ఉండడం అంటే ఏంటి? మరి ఎక్కడికైనా మనం వెళ్ళేటప్పుడు ఒకవేళ ఏ పాస్ కన్నా మనకు అర్జెంట్ అయిందనుకో, ఆ ప్లేస్ వచ్చేంత వరకు కూడా ఏం చేయాలంటే మనము దాన్ని బయటికి రాకుండా ఒగ్గబట్టుకుని ఉండడం అనమాట. కనుక ఇలాంటివన్నీ కూడా సాతాను పిశాచ లక్షణాలన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. కానీ అయితే మనం ఏం చేయాలంటే దాని వైపు అలాగ వస్తూ ఉన్నప్పుడు కూడా దాన్ని టచ్ మీ నాట్గా ఉండాలన్నమాట. దాని వైపు మన మనసు పోవడానికి వీల్లేదు. వెంటనే మన మనసుకు మనం కుదిరి చెప్పుకోవాలి, మనం దాటి వెళ్ళిపోకూడదు అనేటటువంటి గద్దింపు మాట మనసుకు చెప్పుకుంటూ ఉండాలి. కనుక ఒగ్గపెట్టుకుని ఉండవాలి. ఈ రీతిగా 40 దినములు ఉంటే కనుక మహాధన్యత కలుగుతుంది, మహామహిమ కలుగుతుందని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఎంత గొప్ప మాట. ఈ ఉపవాసాలు వస్తున్నాయంటే సన్ని చేయడానికి ఎంతోమంది బిడ్డలు ఎంతో వేగిర పడుతూ ఉంటారు. ఎప్పుడండి జూలై ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు మోసే సుఖోపవాసాలు జరుగుతాయి అని అడుగుతూ ఉంటారు. బిడ్డలైనటువంటి వారు తెలిసినప్పటికీ కూడా మనల్ని అడుగుతూ ఉంటారు, ఎన్నింటికి రమ్మంటారండి, ఎన్నింటి నుంచి మొదలు పెడతారండి అని అడుగుతారు. అలాగే తెలుసు, 7 to 10 అన్న సంగతి తెలుసు, అయినా కూడా ఎన్నింటికి రమ్మంటారని అడుగుతారు. ఎందుకో తెలుసా? ఆ ధ్యాస దీని మీద ఉంది కనుక, ఈ ఉపవాసాల మీద ధ్యాస ఉంది కనుక. ఎప్పుడైతే ధ్యాస ఆశతో కనిపెడుతూ ఉన్నారో ఆ ధ్యాసలో వారికి మేలు కలుగుతుంది, ధన్యత కలుగుతుందని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇలాంటి మహాదినం ఇప్పుడు ఒక గంట కాదు, ఒక రోజు కాదు, 40 రోజులు మరి మనకు 3 గంటల యొక్క ప్రార్థన కార్యక్రమం చర్చిలో జరుగుతుంది. కాబట్టి ఇది మహా గొప్ప ధన్యత. ఉపవాసం చేసేటప్పుడు మనకేముంటుందంటే నీళ్ల దీక్ష, నిద్ర దీక్ష, పిశాచికోత దీక్ష ఉండకూడదు. ఈ దీక్ష నీళ్ల మీదకి వెళ్ళకూడదు.
దెబ్బకేసిలాగా ఉంది, పెదాలు తడారిపోతున్నాయి అనేటువంటి మాట ఎప్పుడైతే వచ్చిందో ఇంకా దీక్ష పోయినట్లే. కనుక నీళ్ళ మీద ఉండకూడదు, నిద్ర మీద ఉండకూడదు, పిశాచి కోతలు వస్తున్నాయేమో అని దాని మీద కూడా ఉండకూడదు. కనుక ఏమవుతుందంటే ఈ దీక్షలన్నీ కూడా ఏంటంటే తండ్రి మీద తప్ప, మన దీక్ష అంతా కూడా తండ్రి మీద తప్ప ఇంకెక్కడా కూడా ఉండడానికి వీలు లేదు. ఇది మోషే సుఖోపవాసములు. మోషే ఎలాగైతే సినాయి పర్వతం మీద 40 రోజులు ప్రభువునే చూస్తూ ఉన్నారో, శక్తి పొందారో, ధర్మశాస్త్రం పొందగలిగారు, అలాగే నేను కూడా పొందాలనేటటువంటి ఒక తీర్మానం మనం చేసుకుని ఆసక్తి కలిగినటువంటి వారమై ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ప్రభు నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. 40 దినములు సుఖోపవాస దినముల గురించి మేము చెప్పుకున్నాము. సలహాలు కొన్ని దైవజనులు ఇచ్చినటువంటి కొన్ని సలహాలు కూడా మేము విని ఉన్నాము. ఆ యొక్క మాటలను బట్టి మేము ఒక రకమైనటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి వారమై, ముందుగానే నీ సన్నిధికి వచ్చి నిన్నే చూసే దీక్ష కలిగినటువంటి వారమై, సాతాను దాని యొక్క లక్షణాలు జయించడానికి తగినటువంటి శక్తివంతులుగా మమ్మల్ని తీర్చిదిద్దుమని, రెండవ రాకడకు ఆయత్తపరచుకోమని ఏ సతిపరిశునమును అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.